ఖండించండి అంబెడ్కర్ పట్ల అహంకారి amit sha వ్యాఖ్యలను, అంబెడ్కర్ గారి పట్ల amit sha వ్యాఖ్యలను, అంబెడ్కర్ గారిని అవమానపరిచే విధంగా మాట్లాడిన amit sha వ్యాఖ్యలను. పార్లమెంటు సాక్షిగా డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ గారిని అవమానపరిచే విధంగా అంబెడ్కర్ నామస్మరణ చేసే బదులు దేవుడిని స్మరించుకుంటే మీకు మోక్షం కలుగుతుంది, స్వర్గానికి వెళ్తారని చెప్పేసి రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు జరుగుతున్నటువంటి సందర్భంలో జరిగినటువంటి పార్లమెంటు కార్యక్రమంలో కేంద్ర హోంమంత్రి amit sha ambedkar గారిని అవమానపరిచే విధంగా వ్యాఖ్యానించడాన్ని కేవీపీఎస్, సిఐటియు, వ్యవసాయ కార్మిక సంఘం, ఎస్ఎఫ్ఐ, ప్రజానాట్య మండలి, అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం, అదేవిధంగా మాల మహానాడు అన్ని సంఘాలు కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాయి. ఈ amit sha చేసినటువంటి వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు రేపు అన్ని జిల్లా మండల కేంద్రాలలో నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా ఈరోజు సూర్యాపేట జిల్లా కేంద్రంలోని అన్ని సామాజిక ప్రజా సంఘాలు, దళిత సంఘాల ఆధ్వర్యంలో మన రైతు బజార్ అంబెడ్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం అనేది జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా amit షాని, అదేవిధంగా ఈ దేశ ప్రధానమంత్రి మోడీ కూడా amit sha మాట్లాడేటటువంటి వ్యాఖ్యలని సమర్థించే విధంగా కూడా మాట్లాడినటువంటి పరిస్థితి ఈరోజు ఉన్నది. amit sha ambedkar పేరు చెప్పి ఈ ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో, గత సంవత్సరం క్రితం జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో మేము భారత రాజ్యాంగాన్ని కాపాడుతాం, అంబెడ్కర్ గారిని పేరు చెప్పి ఓట్లు దండుకొని మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత bjp యొక్క కపట నీతిని బయటపెట్టే విధంగా కూడా ఈరోజు వ్యాఖ్యలు చేయడం అనేది దుర్మార్గమైనటువంటి చర్య. ఇట్లాంటి చర్యని అందరూ కూడా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా కేంద్ర మంత్రివర్గంలో ఏ మాత్రం కూడా పనికిరానటువంటి వ్యక్తి ఎవరైనా అది amit sha. ఎందుకంటే భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి అంబెడ్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం ద్వారానే ఒక రాజ్యాంగబద్ధ ఎంపీ పదవిలో ఉండి వారినే అవమానించే విధంగా మాట్లాడటం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. అందుకే కేంద్ర మంత్రివర్గం నుండి amit షాని వెంటనే బర్తరఫ్ చేయాలని కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మన సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి నెమ్మాది వెంకటేశ్వర్లు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఈరోజు భారత సభ్య సమాజం సభ్య సమాజం తలదించుకునే విధంగా ఒక భారత రాజ్యాంగబద్ధంగా ఎన్నికైనటువంటి bjp నాయకుడు, కేంద్ర మంత్రి ఉన్నటువంటి amit sha ఈరోజు అంబే అంబెడ్కర్ మీద ఏదైతే మనం భారత రాజ్యాంగ పితామహుడు భారత రాజ్యాంగాన్ని సృష్టించినటువంటి వ్యక్తి అని, అట్లానే అణగారిన వర్గాలకి ఆశా జ్యోతి అని, ప్రపంచ మేధావని, అనేక తత్వత్వాలకు తత్వ శాస్త్రాలను చదివినటువంటి వ్యక్తి అని చెప్పేసి ప్రపంచ దేశాల్లో కొనియాడుతున్నటువంటి అనేక పార్లమెంటు ముందు, దేశాల పార్లమెంటు ముందు ఆయన విగ్రహాలు పెట్టుకొని ప్రపంచ మేధావిగా గుర్తించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని ఈరోజు ఒక అనుచితమైనటువంటి వ్యక్తి. అంటే ఓ రకంగా అంబెడ్కర్ జపం కాదు, రామజపం చేసుకోండి అని చెప్పే పద్ధతులు ఈరోజు పార్లమెంటులో నిస్సిగ్గుగా మాట్లాడినటువంటి వ్యక్తి ఈరోజు నేను మాట్లాడలేదు అని చెప్పేసే పద్ధతుల్లో మరి మన చేసిన తప్పుని బయటపడేదానికోసం తన మందబలంతో, పార్లమెంటులో ఉన్నటువంటి మందబలంతోనే ఇలా ప్రతిపక్షాలని గెంటేసే పని, ప్రతిపక్షాల మీద దాడులు చేసే పని, ప్రతిపక్ష పార్టీల మీద దాడులు చేసే పని ఈరోజు bjp ప్రభుత్వం చేస్తూ ఉంది. నాటి బ్రిటిష్ కాలం నుంచి మొదలుపెట్టుకు ఇప్పటిదాకా కూడా ఏ రోజు కూడా భారత రాజ్యాంగాన్ని వాళ్ళు గౌరవించినటువంటి వ్యక్తులు కాదు. ఏ రోజు కూడా ఒకసారి ఒక రకం చెప్పాలంటే మూడోసారి bjp గా పూర్తి మెజారిటీతో కాక వచ్చినట్టయితే భారత రాజ్యాంగాన్ని తీసేసి అంబెడ్కర్ పేరును కూడా ఎక్కడ కూడా లేకుండా చేసి మనుస్మృతిని ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం, కుట్ర ఇవన్నీ కూడా చేసేవాళ్ళు. కాబట్టి ఏదో ప్రతిపక్షాల మీద అట్లాంటి మిత్రపక్షాల మీద ఆధారపడి ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి bjp ఈరోజు ఇలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని కొంతవరకు పాలన చేస్తున్నది. అందుకనే ఈరోజు ఎవరు కూడా ఆయన ఏం చెప్తున్నంటే ఎక్కడ చూసినా అంబెడ్కర్ అంబెడ్కర్, ఎక్కడ చూసినా మనువాదాన్ని వ్యతిరేకించినటువంటి సందర్భాలను చూసి అలా కుట్రపూరితంగా దుర్బుద్ధితోనే అంబెడ్కర్ పేరుని వాడొద్దన్న పద్ధతులు ఈరోజు చెప్తున్న పరిస్థితి ఉన్నది. ఈరోజు నిన్న పార్లమెంట్లో మాట్లాడుతూ ఇలా దేశవ్యాప్తంగా దాదాపు ఐదు చోట్ల మేము అంబెడ్కర్ యొక్క స్టాచ్యూల్ని మేమే నిర్మించినాం, అంబెడ్కర్ మేమే వారసులు అని చెప్పేసి అంటాడు. మరి స్వతంత్ర పోరాటంలో ఉన్నటువంటి బ్రిటిష్ కాలంలో ఉరికొయ్యలు ఎక్కినటువంటి భగత్ సింగ్ ఆయన వారసత్వం అంటాడు, పటేల్కి ఆయన వారసుడు అంటాడు, అంబెడ్కర్ వారు అంటాడు. కానీ వాళ్ళ విధానాలు మొత్తం కూడా తొక్కే ప్రయత్నం చేస్తున్నటువంటి ఇలా bjp ప్రభుత్వాన్ని రానున్న కాలంలో ఎండగట్టాలి. అదే సందర్భంగా అమి అమిత్ షాని వెంటనే ఎస్సీ ఎస్టీ కేసుతో పాటు ఆయనను బర్తరఫ్ చేయాలన్నటువంటి డిమాండ్ ఏదైతుందో ఆ దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆయన వ్యాఖ్యల పట్ల నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా సూర్యాపేట జిల్లా కేంద్రంలో ప్రజా సంఘాల, కార్మిక కర్షక సంఘాల ఆధ్వర్యంలో, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు నిరసన కార్యక్రమం అంబెడ్కర్ సాక్షిగా ఈరోజు నిరసన కార్యక్రమం జరుగుతూ ఉంది. అందులో పాల్గొన్న అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా.
ఈ భారతదేశంలో ప్రపంచంలోనే ఒక ఆదర్శంగా ఉన్నటువంటి భారత సమాజం, మరి అటువంటి భారత సమాజంలో రెండు రోజులు పార్లమెంటు సమావేశాలలో రాజ్యాంగం మీద గొప్ప గొప్ప చర్చలు జరగటం అనేది చాలా ఆహ్వానించదగింది.
ఇలాంటి సుహృద్భావమైన వాతావరణంలో మరి అటువంటి మహానుభావులు ఉంటే పార్లమెంట్లో రాజ్యాంగ విలువలను వారు రచించిన డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ కృషిని మరి కొనియాడుతూ మాట్లాడిన సందర్భాన్ని వారు హోంమంత్రి అమిత్ షా గారు జీర్ణించుకోలేక వారు ఏదో ఓ మా మతి తప్పిన మనిషిలాగా వ్యవహరించి మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను మరి నిండు సభలో వారి యొక్క పేరును ప్రస్తావిస్తూ అంబెడ్కర్ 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 అనే బదులు ఒక దేవుణ్ణి స్మరించుకుంటే మీకు మంచి స్వర్గం వస్తుందని చెప్పి ఒక వ్యంగ్య రీతిలో ఇది ఇది చాలా మంచి పద్ధతి కాదు. ఎందుకంటే మీరు మరి పది సంవత్సరాలు గడిచినా ఇప్పుడు ఇప్పుడు హోంశాఖ మంత్రి ఉన్నారు మీరు. మరి అటువంటి ఒక బాధ్యతమైనటువంటి పార్లమెంట్ సభ్యునిగా ఒక హోంశాఖ మంత్రిగా ఉండి మీరు ఏ రకంగా మాట్లాడని చెప్పి సమాజం మొత్తం కూడా మీ మాట్లాడటం అసహించుకుంటుంది, మిమ్మల్ని వ్యతిరేకిస్తుంది. మరి అలాంటి మహానుభావుడు ఒక కేవలం రాజ్యాంగ నిర్మాతే కాదు, ఈ భారత స్వాతంత్ర ఉద్యమంలో ఒక తనదంటూ ప్రత్యేకంగా పోరాడనే వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబెడ్కర్. ఈ స్వాతంత్రము బ్రిటిష్ ముందుల కొట్లాడి ఈ తక్షణమే ఈ భారతదేశం వదిలిపెట్టి పోవాలి మీరు అని మొదటగా ప్రశ్నించింది, రౌండ్ టేబుల్ సమావేశంలో మాట్లాడింది ప్రథమ వ్యక్తి ఎవరంటే డాక్టర్ బిఆర్ అంబెడ్కర్. మరి ఎవరు కాదు ఇక్కడ. కానీ మీరు ఏమంటారు అంటే ఈరోజు ఇటువంటి దేవుణ్ణి నమ్ముకుంటారు. ఇక్కడ భారత రాజ్యాంగంలో ఈ డెబ్బై సంవత్సరాలుగా స్వాతంత్రం నడుస్తుంది మనకు. మరి ఏ దేవుడు రాసిండు ఈ యొక్క రాజ్యాంగాన్ని? ఎవరి పద్ధతి రాసిర్రు? మీరు మీ దేవుడు చెప్తే మీరు ప్రధానమంత్రి అయ్యిరా మోడీ గారు, మీ దేవుడు చెప్తే మీరు హోంశాఖ మంత్రి అయ్యిరా. ఇక్కడి నుంచైనా మీరు అమిత్ షా గారు ప్రతిరోజు ఉదయం స్నానం చేయగానే doctor B R Ambedkar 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 స్మరించుకో, అప్పుడు నీకు ఇంకా ఉన్నతమైన పదవులు వస్తాయి. అది తప్పించి మీరు నమ్ముకున్న దేవుని నమ్మితే శూన్యం ఉంటుంది తప్పించి ఏ ఫలితం రావు. కాబట్టి ఈ నిండు సభలో ఒక పార్లమెంట్ సభలో మరి అంబెడ్కర్ పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి హోమ్ మినిస్టర్ అమిత్ షాను వెంటనే మంత్రి పదవి నుంచి తొలగించాలని చెప్పి మేము ప్రజా సంఘాల తరఫున మేము కోరుతున్నాం. అదేవిధంగా నిండు సభలో అంతమంది సమక్షంలో పార్లమెంటు రాజ్యసభ సభ్యుల సమక్షంలో మరి వ్యంగ్యంగా అవమానపరుస్తూ మాట్లాడినటువంటి మీ అందరూ భావించడం, వెంటనే అమిత్ షాపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం ప్రకారం కేసు నమోదు చేసి వారిని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి మేము ఈ యొక్క వేదిక ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు నిన్న మంత్రి సభలో అమిత్ షా చేసిన వ్యాఖ్యలకు నిరసనగా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో సూర్యాపేట జిల్లా కేంద్రంలో నిరసన తెలియజేస్తూ ఉన్నాం. కేంద్ర హోంమంత్రి అమిత్ షా వ్యాఖ్యలకు చాలా దురదృష్టకరంగా మాట్లాడ బి డాక్టర్ అంబేద్కర్ రచించిన డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షాను వెంటనే మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలి. హక్కులను భంగం కలిగించే విధంగా మాట్లాడారు. తనని వెంటనే మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలి. ప్రజలకు కూడా దేశ ప్రజలందరికీ కూడా క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా ఏదైతే వ్యాఖ్యలు అనుచిత వ్యాఖ్యలు చేశారో వారిని వెంటనే సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేసే వరకు కూడా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా కూడా నిరసనలు తగ్గవు. మంత్రివర్గం నుంచి ఆయన్ని సస్పెండ్ చేసే వరకు కూడా పోరాటం ఆగదని సందర్భంగా తెలియజేస్తాను. దేశ ప్రజలందరికీ కూడా క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పే వరకు కూడా ఈ పోరాటం ఆగదు. జోహార్ అంబెడ్కర్, జోహార్ అంబెడ్కర్.
జోహార్ జోహార్.
పార్లమెంటులోనే అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి అమిత్ షాను వెంటనే అరెస్ట్ చేయాలి. ఎస్టీ ఎస్సీ అట్రాసిటీ కేసు పెట్టి అతన్ని అరెస్ట్ చేయాల్సిన బాధ్యత పార్లమెంట్లో ఉన్నటువంటి సభ్యులందరికీ కూడా ఉన్నది. ఈరోజు ప్రతిపక్షాలు తిరగబడి మాట్లాడితే వాళ్ళపై కూడా కేసులు పెట్టేటువంటి పరిస్థితి వస్తుంది. అమిత్ షా ఆప్ క్యా బోల్ రహే హై? అంబేద్కర్ అంబేద్కర్ की नाम मत लो, देश की भगवान के नाम लो, पुण्य मिलेगा। अरे तेरे को ये मंत्री पदवी कहाँ से आया? अंबेडकर की वजह से आया। आप जो सब लोग, आप मोदी, प्रधानी मोदी, आपकी मंत्रियां सब लोग आज देश में है, किस लिए है? अंबेडकर के लिए है। आप लोग अंबेडकर की भिक्षा के लिए आप लोग आ, पार्लियामेंट में है। आप लोग पार्लियामेंट से बाहर आओ, आप बाहर आके बात करो। अंबेडकर के लिए बात करने की हक तेरे को नहीं है। ये राज्यांग में पूरा देश के लिए क्षमापण, आप लोग माफी मांगनी पड़ेगी। अंबेडकर को माफी मांगो, माफी नहीं मांगेगा तो आपको उधर पार्लियामेंट से हटाने की काम देश की आ, ये सब నేతాయే సబ్ ప్రజలు వీళ్ళంతా కూడా నిన్ను కనుక ఈ పార్లమెంట్లో ఉంచితే ప్రజలందరూ క్షమించరు. కాబట్టి అంబేద్కర్ను అవమానించిన నిన్ను వెంటనే అమిత్ షాను బర్తరఫ్ చేయాలి. దానికి సపోర్ట్ చేసినటువంటి మోడీ గారిని కూడా ఆ దేశ్ को बचाने के लिए मोदी को हटाने की पड़ेगी। इसीलिए हम लोग बोलते हैं ये मोदी को हटाओ, देश को बचाओ, ये राज्यांग को बचाओ, ये आ, सब नेताओं को बचाओ, प्रजल को बचाओ। इसलिए हम लोग पूछ रहे हैं अमित शाह, तुम्हारी वाक्य अच्छी वाक्य नहीं है।
భారత ప్రజల ఆకాంక్షల ప్రతిరూపం, పేద బడుగు బలహీన వర్గాల ఆశాదీపం డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ ఈ భారతదేశ రాజ్యాంగ నిర్మాత పైన amit sha, గాడ్సే వారసుడైనటువంటి amit sha చేసినటువంటి వ్యాఖ్యలకు పట్ల ఈ మేము ఎస్ఎఫ్ఐగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇది అంబెడ్కర్ మీద చేసినటువంటి వ్యాఖ్యలు కాదు, ఈ దేశ ప్రజల మీద చేసినటువంటి వ్యాఖ్యలుగా మేము పరిగణిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా amit sha ఈ దేశ ప్రజలకు సారీ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా ఖచ్చితంగా మంత్రి మంత్రిగా ఆయన రాజీనామా చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ దేశ రాజ్యాంగాన్ని, అదేవిధంగా అంబెడ్కర్ యొక్క వారసత్వాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఈరోజు ఈ దేశ ప్రజల మీద ఉన్నది. ఈరోజు రాజ్యాంగాన్ని, ఈరోజు మనువాద రాజ్యాంగం బదులు మనుస్మృతిని ఈరోజు రాజ్యాంగం తీసుకొచ్చేటటువంటి కుట్ర, వాళ్ళ కుట్ర నీతి ఈరోజు బయటపడిందని చెప్పేసి ఈ సందర్భంగా ఈ దేశ ప్రజలు గ్రహించాల్సినటువంటి అవసరం ఉన్నది. bjp చేస్తున్నటువంటి ఇలాంటి అరాచకమైనటువంటి పనులకు బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
డాక్టర్ అంబెడ్కర్ గారు పేద ప్రజల కోసం రాజ్యాంగం రాసి పోయిన వ్యక్తి. అటువంటి వ్యక్తిని ఈరోజు bjp అనేక రకాలుగా వాళ్ళు చేస్తూ అంబెడ్కర్ రాసినది గిట మార్చేయాలని కుట్ర చేసి ఈరోజు చేస్తూ ఉన్నారు. అయినా కానీ ఆ అంబెడ్కర్ రాసింది వాళ్ళు కాక తిరగమరగ చేస్తే మాత్రం వెంటనే వాళ్ళ మంత్రిని అరెస్ట్ చేయాలని ప్రజా సంఘాలు ఇంకా ఉధృతాయి అరెస్ట్ అయ్యి ఎస్సీ ఎస్టీ కింద వాళ్ళని కేసు పెట్టి అరెస్ట్ అయిన దానిక ఇంకా ఉధృత చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ప్రజా సంఘాల ఆధ్వర్యంలో భారత పార్లమెంట్ నిండు సభలో amit sha వ్యాఖ్యలకు నిరసనగా అన్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు అంబెడ్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి వారిని ఘనంగా పూలమాలతో సత్కరించిన తర్వాత నిరసన తెలియజేస్తా ఉన్నాం. ఈ నిరసన దేశవ్యాప్తంగా ఈరోజు భారత రాజ్యాంగాన్ని, భారత ప్రజలను, ఈరోజు భారత రాజ్యాంగాన్ని రాసించిన అంబెడ్కర్ అవమానించిన పరిస్థితి. తక్షణం ఏదైతే amit sha వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి, లేకపోతే అన్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.